పలమనేరు పట్టణం నందు ప్రభుత్వ ఆసుపత్రి నందు జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా ఇటువంటి సంస్కృతి ఈ పలమనేరు నియోజకవర్గంలో జరగలేదు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా, అంతకు మునుపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్న శిలాఫలకాలని టచ్ చేయడం కానీ, వాటిని ధ్వంసం చేయడం కానీ, మరి వాటి ఆనవాళ్లు లేకుండా చేయడం అనేది ఎప్పుడూ ఎవరు కానీ చేయలేదు. కానీ ఈరోజు కొంతమంది తెలుగుదేశం నాయకులు లోకేష్ గారి జన్మదిన సందర్భంగా మరి ఆయన రెడ్ బుక్ పరిపాలనకు నిదర్శనంగా మరి ఆయన దృష్టిలో పడాలనో ఏమో తెలియదు కానీ మరి ఈరోజు ఇంత అరాచకమైనటువంటి నీతి మాలిన చర్యకు పాల్పడినటువంటి ఈ తెలుగుదేశం నాయకులకు ఇంతకన్నా సిగ్గుచేటైనటువంటి సంఘటన నియోజకవర్గంలో ఇంకొకటి ఉండదు. ఎందుకంటే గతంలో మాజీ శాసనసభ్యులు వెంకటేగౌడ గారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు అప్పటి ప్రభుత్వంలో 16 కోట్ల రూపాయలతో పనులు పూర్తి చేసి మరి ఆసుపత్రికి కావాల్సిన పరికరాలన్నీ పూర్తి స్థాయిలో తెప్పించి మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మరి అన్ని విధాలా సహకరించి ఈ పలమనేరు పట్టణానికి తలమానికంగా పేద ప్రజల కోసం ఒక ఆసుపత్రిని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని సంకల్పించి మరి అనేక అవాంతరాలు ఎదురైనా కూడా దాన్ని పూర్తి చేయడం, ఆ రోజు అనివార్య కారణాల వలన అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు రాలేకపోయిన తరుణంలో మరి మాజీ మంత్రివర్యుల చేతుల మీదుగా ఈ ఆసుపత్రిని ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి కూడా పేద ప్రజలకు కానీ, సామాన్యులకు కానీ, మరి ధనికులకు కానీ ఎవరికైనా కూడా పూర్తి స్థాయిలో పలమనేరు పట్టణంలో ఆసుపత్రి ఇంత అధునాతనంగా నిర్మించారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం అని చెప్పి అందరూ కూడా అక్కడికి వెళ్ళి వైద్యం చేయించుకున్న వారు మాట్లాడుకుంటున్న సంగతి విదితమే. మరి ఈరోజు మీరు ఎందుకు ఇటువంటి సిగ్గుమాలిన పని చేశారని చెప్పి ప్రశ్నిస్తున్నాం. మీరు చేసిన పనికి నిదర్శనాలు సీసీ ఫుటేజ్ ద్వారా క్లియర్ కట్గా అక్కడ ఆసుపత్రి సిబ్బంది చేత మీరు తొలగింపు చేయడం, మరి ఇటువంటి సంఘటనని చేయమని ప్రేరేపించింది మిమ్మల్ని ఎవరిని? మీ ఎమ్మెల్యే గారు చెప్పారా, లేదా మీ ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో మీరు ఈ పని చేయించారా అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నాం. మేము ఎవరిని సద్విమర్శకు పోతాం కానీ, సైద్ధాంతికంగా కానీ ఒక రాజకీయ సిద్ధాంతంలో మిమ్మల్ని విమర్శిస్తాం కానీ ఎప్పుడు వ్యక్తిగతంగా విమర్శించం. మీ శాసనసభ్యుల వారు మీకు ఈ విధంగా చేయండి అని చెప్పి మీకు హుకుం జారీ చేసి ఉంటేనే మీరు ఈ పనికి ఒడిగట్టారు. దీనికి సంబంధించి మరి మా నాయకులందరూ కూడా ఆసుపత్రి వద్ద సందర్శించి అక్కడ విషయాలన్నీ కూడా మరి మీడియాకు తెలియజేయడం జరిగింది. ఆ తదుపరి అందరం కూడా ఇక్కడ మన పలమనేరు పోలీస్ స్టేషన్లో స్టేషన్ హౌస్ ఆఫీసర్ వారికి కంప్లైంట్ రూపంలో ఇవ్వడం జరిగింది. అందుకనే మా వాళ్ళు కూడా చెప్పారు, రేపటి వరకు మునుపటిలాగా శిలాఫలకం ఎలా ఉందో అలా ఏర్పరిస్తే సరి, లేదంటే మేమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా కలిసి మళ్ళీ అదే శిలాఫలకాన్ని యథాతథిలో మరి ఏర్పరుస్తామని చెప్పి మరి సిఐ గారికి కూడా చెప్పడం జరిగింది. వారు కూడా వెంటనే స్పందించి నేను సీసీ ఫుటేజ్ చెక్ చేసి చర్యలు తీసుకుంటానని చెప్పారు. మీరు అలా కాని పక్షంలో మరి పోలీస్ శాఖ వారు కూడా ఈ విషయమై తక్షణమే స్పందించాలి. ఎందుకంటే ఇది ఒక చోట ప్రారంభమైతే మరి ప్రతి చోట రిపీట్ అవుతుంది. కాబట్టి తక్షణమే ఇటువంటి అనాగరిక చర్యని అరికట్టి భవిష్యత్తులో కూడా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదని చెప్పి మరి సిఐ గారికి విన్నవించడం, ఆయన కూడా వెంటనే స్పందించి మరి అన్ని వివరాలు తెలుసుకొని నేను వెంటనే చర్యలు తీసుకుంటున్నానని చెప్పడం, మరి భవిష్యత్తులో ఇకపైన ఇటువంటి చర్యలు మానుకోండి. అభివృద్ధి పదంలో మీరు దయచేసి మీరు కూడా నాలుగు అభివృద్ధి కార్యక్రమాలు చేయండి, మేము కూడా సంతోషిస్తాం. అంతేగాని ఎప్పుడో చేసిన అభివృద్ధి కార్యక్రమాన్ని ఈరోజు మీరు ఒక కేవలం దుర్బుద్ధితో ఈ విధంగా చేయడం సరికాదని చెప్తూ ఈ సందర్భంగా మరొకసారి మీకు హెచ్చరికలు జారీ చేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
నేను తీసుకుంటాను.